রওনা అతి గుపుత్సాహకరమైన నీ సంభవం ఎట్టిది మట్టి కొండలో పుట్టిది కదా నీది ఏ కులము ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల అకాడమీ ప్రెస్టెస్ గా నిర్వహిస్తున్నారు చాలా ఘండంగా నిర్వహిస్తున్నారు ఈరోజు చూస్తే దగ్గర దగ్గర పదిహేను వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ హాజరై ఉన్నారు అండ్ మెయిన్గా ఫ్రీసెస్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తానంటే నా కాలేజ్లో చేరిన అందరు పిల్లలు కూడా చక్కగా ఆహ్వానించి ఒక మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి కాలేజీలో పిల్లలకి చదువుతో పాటు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే చాలా కాంపిటీషన్ చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం సో కష్టపడి చదవాలని పిల్లల్ని అలాగే లెక్చరర్స్ కూడా ఈరోజు అందరు ఇక్కడ అందుబాటులో ఉన్నారు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం వల్ల ఏంటంటే పిల్లలకి లెక్చరర్స్కి ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఒక ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ ఎస్టాబ్లిష్ అవుతుంది ఈ ఫ్రెండ్లీ ఎస్టాబ్లిష్ ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ ఎస్టాబ్లిష్ అవటం వల్ల పిల్లలు ఇంకా బాగా ఫ్రీగా చదువుకోగలరు కాలేజీల్లో సో మంచి ర్యాంకులు సాధించగలరు సో పిల్లలు కంపల్సరీగా కష్టపడే కాదు ఇష్టపడి కూడా చదువుకోవాలనేది ఈరోజు ఈ ఫ్రెషన్స్ డే ద్వారా నిర్వహించడం జరుగుతుంది సో ఇవాళ అందరూ ఇవాళ మా అందరు ఆక్స్ఫర్డ్ బృందం మన డీన్ సార్ అలాగే మన డైరెక్టర్స్ చైర్మన్ అండ్ అందరూ ఏజీఎంస్ సీఈంఓ మా ఫ్యాకల్టీ మెంబర్స్ అండ్ ఆల్ ద మార్కెటింగ్ టీమ్ అందరూ మార్కెటింగ్ ఏజీఎం అందరూ కూడా ఈరోజు టోటల్ ఆక్స్ఫర్డ్ ఫ్యామిలీ ఈరోజు ఎవ్రీబడి ప్రజెంట్ హియర్ అండ్ పార్ట్ ఆఫ్ ది అచ్యుయేషన్ సో ఇవాళ చాలా మంచి ఆరంభం అలాగే ఇలా ఏ కాలేజీ కూడా ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేయగానే పదిహేను వందల మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అవ్వడం అనేది ఒక సంచలనమైన విషయం ఇది అండ్ వేరే ఎక్స్ట్రా అండ్ ఈరోజు పేరెంట్స్ కూడా ఆక్స్ఫర్డ్ని ఇంతగా నమ్మి మాకు ఇంతమంది స్ట్రెంతు పిల్లలు ఇక్కడ పంపించి చక్కగా చదువు చెప్పమని చెప్పి అప్డేట్ ఇచ్చారు దీన్ని మేము ఖచ్చితంగా పిల్లలకి ఇష్టంతో బాగా చదువు చెప్పి వాళ్ళకి మంచి డ్రాయింగ్స్ వచ్చే విధంగా మేము తయారు చేస్తామని అలాగే వాళ్ళకి మంచి ఉజ్వల భవిష్యత్తు కలుగుతుందని చెప్పేసి ఈరోజు లెక్చరర్ ద్వారా అందరి ద్వారా వాళ్ళకి ఆ అందించి వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ ఆరు సంవత్సరాలు కష్టపడి చదువు పదకొండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఫోర్ ఇయర్స్ ప్రొఫెషనల్ డిగ్రీ ఈ ఆరు సంవత్సరాలు చదివితే పిల్లలు అరవై సంవత్సరాలు మంచి భవిష్యత్తుని చేచిచ్చుకోగలరని మేము గట్టిగా నమ్ముతున్నాం అదే ఈరోజు అందరి పిల్లలకి మా ఆర్క్స్ఫోర్డ్ బృందం ఇచ్చిన సందేశం థ్యాంక్ యూ ధన్యవాదాలు ఆర్స్ఫోర్డ్ జూనియర్ కాలేజ్ ఫ్రెషర్స్ డే ఫ్రెషర్స్ డే అంటే నాగని ఫ్రెష్ అవటం ఎక్కువ అవటం రొటీన్ సహజం రాజుగా ఎక్స్ట్రా కల్చర్ యాక్టివిటీస్లో కూడా ప్రత్యేకించి త్యాలు ఎన్నో ఆనందంగా పిల్లలు వాళ్ళు పెద్దలు లేటమే కాకుండా అధ్యాపకుండి అధ్యాపకు ఇతర సిబ్బంది తల్లిదండ్రులందరినీ కూడా ఉత్సాహపరిచి ఒక రుటీన్ ప్రోగ్రామ్ని డిఫరెంట్గా అందరినీ రీ రీజెనరేట్ చేసి రేపటి నుంచి మళ్ళా వ్యక్తి ప్రోత్సాహంతో వాళ్ళ చదువుల్లో నివంతం అవడానికి చాలా ఉపయోగపడుతుందని మా మేనేజ్మెంట్ పరిపూరిస్తే కా చేయడం ఆలోచించడం జరిగింది ఆక్స్ఫర్డ్ ఐఐటి ఎన్ఐటి అకాడమీ ఫ్రెషస్ డే కండెక్ట్ చేస్తున్నాం మా అందరికీ చాలా సాధన కోసం ఇంకా ఫ్రెషస్ ఎందుకు కండక్ట్ చేస్తున్నాం అంటే పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి స్టెప్ ఇన్ అవుతున్నారు ఈ గ్యాలేజీలో చదువు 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 అనేది చాలా కామన్ అది వాస్తవం కూడా అది మంచిదే కూడా కానీ దాంతోపాటు కూడా పిల్లలు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అలవాటు పడాలా పిల్లలు కూడా రిలాక్స్ కావాలా పిల్లలు కూడా సంతోషంగా చదువుకోవాలి అంతేగాని కష్టపడి చదవటం కాకుండా ఇష్టపడి చదివేలా తయారు చేయాలి అందుకనే ఈ ప్రసే కనెక్ట్ చేస్తాం ఫ్రెష్గా ఉంటే కనుక చక్కేవాళ్ళు చదువుకోవచ్చు మంచి భవిష్యత్తు వాళ్ళు ఉంటుంది అందుకని పరిస్థితి కండక్ట్ చేస్తున్నాం రెండో విషయం ఏంటంటే పరిస్థితి వల్ల అందరం మిగిలిన వాళ్ళు వాళ్ళు స్టూడెంట్స్ లెక్సరెస్ అందరం కలిసి ఒక ఫ్యామిలీగా ఒక బృందంగా తయారై వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి సరి అవుతుంది కాబట్టి పిల్లలు క్యావ్యులు చాలా ఎంజాయ్ చేస్తూ చదువుకున్నాం అది ఈ పరిస్థితి యొక్క అంత ఉద్దేశం థ్యాంక్ యూ